దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ భీమేశ్వర ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై విశ్వహిందూ పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అభివృద్ధి పేరుతో అన్యమతస్తులను ఆలయ పనుల్లో వినియోగించడం భక్తుల మనోభావాలను దెబ్బతీసే చర్య అని మండిపడింది. చెప్పులు వేసుకుని ఆలయ పరిసరాల్లో పనిచేయడం హిందూ సాంప్రదాయాలకు విరుద్ధమని ఆరోపించింది. ఈ వ్యవహారంపై ఇంజనీరింగ్ విభాగ అధికారులు సమగ్ర విచారణ జరిపి సంబంధిత కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో చేర్చాలని డిమాండ్ చేసింది. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది.
ఓకే. దక్షిణ కాశీ అయిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన భీమన గుడిలో అభివృద్ధి పేరిట హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్న ఆలయ అధికారులు మరియు కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకొని హిందువుల మనోభావాలు కాపాడాలని, అదేవిధంగా సదరు కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టి హిందువుల మనోభావాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. లేనిచో విశ్వహిందూ పరిషత్ తరఫున పెద్ద ఎత్తున ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నా ఇస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
దేవాలయం పునర్నిర్మాణం పేరు మీద భీమేశ్వర ఆలయంకు మొత్తం అర్జిత సేవలు షిఫ్ట్ చేస్తానని ప్రభుత్వం చెప్పింది, స్థానికంగా అధికారులు చెప్పారు. మేము ఈ పునర్నిర్మాణ సమయంలో అయిపోయినాం, సెంటిమెంట్స్ దెబ్బతినకుండా పనిచేయాలని. మరి ఈరోజు చూసినట్లయితే ఈ వెల్డింగ్ వర్క్స్ వేరే వాళ్ళకి ఇచ్చినట్లయితే బాజాప్తా నట్టనడి టెంపుల్లో చెప్పులు వేసుకుని పనిచేస్తే ఇక్కడ ఇంజనీరింగ్ శాఖ ఏం చేస్తుందని సమాధానం చెప్పాలి. అసలు ఈ దేవాదాయ శాఖకు ధర్మం లేదు, ఏది లేదు, ఆదాయం కావాలి. ఎక్కడ కూడా సెంటిమెంట్స్ పవిత్రంగా చూస్తలేరు. ఈ పూర్వ నిర్మాణం ఏదైతున్నదో ఈ దేవాలయ నిర్మాణాన్ని పూర్తిగా నాశనం చేసే పరిస్థితి కూడా ఎటువంటి విచ్చలవిడిగా పనిచేస్తూ ఉన్నారు. మరి దాదాపు 9th century temple ఇది, మొత్తం స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్, దాని పక్కకు గోతులు తీసింది. మరి ఏమాత్రం కూడా భక్తుల సెంటిమెంట్కి విలువిస్తలేరు. మేము గతంలో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిర్మాణ పనులు ఏవైతాయో కేవలం హిందువులు వేయాలి, నాన్ హిందూస్ ఎక్కడ వేయడానికి వీలే అని చెప్పినాం. అయినా వాళ్ళని పెట్టి పని చేస్తూ ఉన్నారు. మళ్ళొక్కసారి కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నా, ఇది కంటిన్యూషన్ అయితే చాలా డేంజర్గా ఉంటుంది, ఇది లేనిపోని మత కలలకు దారితీస్తుంది. మరి దానికి కూడా కారణం వాళ్ళే అవుతారు, దేవాదాయ శాఖ అధికారులు వహించాల్సి వస్తుంది. మరి ఈ విధానం ఏదైతే ఉందో మార్చుకోకుండా చాలా కష్టంగా ఉంటుంది కనుక దయచేసి చెప్తా ఉన్నాం, భక్తుల మనోభావాలను, హిందూ మనోభావాలను దెబ్బతీసినట్టయితే చాలా తీవ్రంగా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
దేవాలయ అభివృద్ధిలో భాగంగా ఈరోజు భీమేశ్వరాలయంలో అభివృద్ధి పనులు నిర్వహిస్తున్న వర్కర్లు అన్యమతస్తుల ద్వారా చేపిస్తున్నప్పటికీ వాళ్ళ కనీసం హిందూ ధర్మం మీద ఏమాత్రం విలువ లేకుండా చెప్పులతోటి పనిచేస్తున్న సందర్భాన్ని అక్కడ నవగ్రహాల చుట్టూ మేము తిరుగుతుంటే గ్రహించి ప్రశ్నించడం జరిగింది. మేము ఇంతకుముందు కూడా మీటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. ఏదైతే అభివృద్ధి పనుల్లో భాగంగా ఎవరికి కూడా హిందూ మనోభావాలు కావచ్చు, ఎదుటివారు ఎవరికైనా కూడా మనోభావాలు దెబ్బతీయకుండా అభివృద్ధి పనులు చేపట్టాలని కూడా మేము సూచించడం జరిగింది. ఈ సందర్భంగా మేము స్థానిక ఎమ్మెల్యే గారికి కావచ్చు, దేవాదాయ శాఖ కమిషనర్ గారికి కావచ్చు, ఈవో గారికి కావచ్చు తెలియజేస్తున్నాము. వెంటనే ఇప్పుడు ఈ పనులు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్ను తొలగించి వేరే కొత్త కాంట్రాక్టర్ను అక్కడ నియమించి పనులు ప్రారంభిస్తే తప్ప మేము పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము చెప్తున్నాం ఎప్పటి నుంచో కూడా, మీరు ఇప్పుడు భీమేశ్వర ఆలయం డెవలప్మెంట్ పనులు ప్రారంభించి కూడా 15 రోజులు పైనే అవుతుంది. మరి డెవలప్మెంట్ పనులు చేస్తుండగా దర్శనాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ వేల మంది దర్శనాలు శ్రావణంలో కావచ్చు, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఇదే విధంగా మేము చెప్తున్నాం, ఇప్పుడు ఏదైతే పెద్ద గుడి రాజన్న గుడి డెవలప్మెంట్లో భాగంగా కూడా ఆ గుడి కూడా దర్శనాలు నడిపించుకుంటూ ఒక్కొక్క దిక్కెళ్ళి పని నడిపించాలని చెప్పి మేము ఎప్పటి నుంచో ఈ విషయంగానే మేము గుడి దర్శనాలు బంద్ చేయకుండానే అభివృద్ధి చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే మీరు దర్శనాలు బంద్ చేసి అభివృద్ధి పనులు ప్రారంభిస్తే ఎవరెవరితో పనులు చేపిస్తారో, ఈ విధమైన పనులు ఎవరెట్లా చేస్తారో అని కూడా మాకు అనుమానం ఉంది. ఖచ్చితంగా కూడా మీరు డెవలప్మెంట్లో భాగంగా, దేవస్థానం అభివృద్ధిలో భాగంగా మీరు పనులు నిర్వహించే టైంలో కూడా గుడిని బంద్ చేయొద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరొకసారి మాత్రం ఇలాంటి జరగద్దు. ఇప్పుడు వెంటనే తక్షణమే ఈ కాంట్రాక్టరు టెండర్ను రద్దు చేసి కొత్త కాంట్రాక్టర్ని ఎవరైతే సరైన మనోభావాలు దెబ్బతీయకుండా హిందూ సనాతన ధర్మం విలువలు కాపాడే వ్యక్తులతోటి పనులు చేపేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.